ఇక ఎట్లుంటది, రాజకీయ నాయకులు అట్టే చెప్తారు కానీ ఎవ్వరికి రాలేదు.
కొంతమంది.
ఇంకా కేసీఆర్ ఉన్నప్పుడన్నా ఐదు వేలు ఇంత ఇచ్చిండు ఎకరాన రైతు బంధు, కానీ అది
ఇది అది కూడా లేదు ఇది.
అది లేదు.
లేదు, ఇది లేదు, ఏది లేదు,
రైతు బంధు అనేది ఇవరికి రైతుకు వల్లే ఇయ్యలేదు
ఏ లేదు.
ఏం లేదు.
ఇప్పటికీ.
ఇంకా అయ్యాన్ని నచ్చినాయి ఇంత అటు ఇటు ఇంత మందు బత్తాల బిందు బత్తాల అక్కడ అది లేదు, ఇది లేదు, ఏది లేదు.
ఆఖరికి
ఎవరు లేదు సారు, మాకు శుద్ధి లేదు, పరద లేదు, ఏది లేదు.
చేస్తాను ఏడు వందలు.
టోటల్ మొత్తం మేము రైతు భరాయించుకుండే.
కవరు మేమే తెచ్చుకోవాలి, సుశీలు మేమే తెచ్చుకోవాలి, ఆ మందు మేమే కట్టాలి.
మళ్ళా ఈ సంవత్సరం ఆ ఆ సుతిలనైనా రంగుల ముంచి సుతిలి అన్నట మేము. మరి వాళ్ళు ఏ రంగు పెడతారు మాకు ఇప్పటికీ చెప్పలే, ఏ రంగు అనేది చెప్పలేదు.
ఆ రంగుల ముంచుడెప్పుడు మేము కొనుక్కొచ్చుడెప్పుడు రా అటు గారు సుశీల్ దెబ్బ సుశీల్ దెబ్బ అంటే పోయి తెత్తి తెచ్చి రంగుల ముంచుడెప్పుడు ఆయనకి ఇచ్చుడెప్పుడు ఆయన జోకుడెప్పుడు మేము బతుకుడెప్పుడు.
మా బాధ ఇది. ప్రతి కళ్ళం కాడ ఈ రైతులకు ఇదే పరిస్థితి. ఈ గవర్నమెంట్ వచ్చింది.
ఇక కేసీఆర్ ఉన్నప్పుడు కాంగ్రెస్ వస్తే ఏం పెడతాడు అనుకున్నాం, ఇది కాంగ్రెస్ పెడతాడు కదా.
కాంగ్రెస్.
ఇక ఎట్లుంటది, రాజకీయ నాయకులు అట్టే చెప్తారు కానీ ఎవ్వరికి రాలేదు.
కొంతమంది.
ఇంకా కేసీఆర్ ఉన్నప్పుడన్నా ఐదు వేలు ఇంత ఇచ్చిండు ఎకరాన రైతు బంధు, కానీ అది
ఇది అది కూడా లేదు ఇది.
అది లేదు.
లేదు, ఇది లేదు, ఏది లేదు,
రైతు బంధు అనేది ఇవరికి రైతుకు వల్లే ఇయ్యలేదు
ఏ లేదు.
ఏం లేదు.
ఇప్పటికీ.
ఇంకా అయ్యాన్ని నచ్చినాయి ఇంత అటు ఇటు ఇంత మందు బత్తాల బిందు బత్తాల అక్కడ అది లేదు, ఇది లేదు, ఏది లేదు.
ఆఖరికి
ఎవరు లేదు సారు, మాకు శుద్ధి లేదు, పరద లేదు, ఏది లేదు.
చేస్తాను ఏడు వందలు.
టోటల్ మొత్తం మేము రైతు భరాయించుకుండే.
కవరు మేమే తెచ్చుకోవాలి, సుశీలు మేమే తెచ్చుకోవాలి, ఆ మందు మేమే కట్టాలి.
మళ్ళా ఈ సంవత్సరం ఆ ఆ సుతిలనైనా రంగుల ముంచి సుతిలి అన్నట మేము. మరి వాళ్ళు ఏ రంగు పెడతారు మాకు ఇప్పటికీ చెప్పలే, ఏ రంగు అనేది చెప్పలేదు.
ఆ రంగుల ముంచుడెప్పుడు మేము కొనుక్కొచ్చుడెప్పుడు రా అటు గారు సుశీల్ దెబ్బ సుశీల్ దెబ్బ అంటే పోయి తెత్తి తెచ్చి రంగుల ముంచుడెప్పుడు ఆయనకి ఇచ్చుడెప్పుడు ఆయన జోకుడెప్పుడు మేము బతుకుడెప్పుడు.
మా బాధ ఇది. ప్రతి కళ్ళం కాడ ఈ రైతులకు ఇదే పరిస్థితి. ఈ గవర్నమెంట్ వచ్చింది.
ఇక కేసీఆర్ ఉన్నప్పుడు కాంగ్రెస్ వస్తే ఏం పెడతాడు అనుకున్నాం, ఇది కాంగ్రెస్ పెడతాడు కదా.
కాంగ్రెస్.
దాని.